ఈ అమ్మాయి ఆ, భారతదేశం అంతా మూల మూలలా తెలిసిపోయింది ఆ ఫోర్ జీ యాడ్ వచ్చిన రోజుల్లో. సో ప్రజలకి పాపులర్, సినిమాటిక్ సినిమాల్లో పాపులర్ కాకపోయినా స- ప్రజల్లో పాపులర్ చాలా. అందరికి మూల మూల ఎవరికి ఏ విలేజ్లో కూడా ఆ అమ్మాయి తెలుసు. అలాంటి అమ్మాయిని హీరోయిన్గా పెట్టుకుని మాధవ్ నేనెక్కడున్నానే సినిమా. ఆడపిల్లలు ఆడపిల్లలు పుట్టగానే మనకి చంపేసే దేశం మన దేశం. ఒకప్పుడు ఈ పిల్ల పుట్టగానే ఆడపిల్ల పనికిరాదు అనుకునే, ఆడపిల్ల అబల సబల కాదు అనుకునే దాన్ని అబల కాదు సబల అని ప్రూవ్ చేసే ఒక టైప్ ఆఫ్, ఎక్కడ సరిగ్గా పెంపకం సరిగ్గా ఉంటే దిక్కు దివాణం లేకుండా ఆర్ఫన్ అయినా కానీ దిక్కు దివాణం లేకుండా ఉన్న అమ్మాయిని సరిగ్గా పెంచి పెంపకం సరిగ్గా ఉంటే దేశానికి కానీ సమాజానికి కానీ పనికొచ్చే మనిషిగా తయారవుతుందనే ఒక ఆలోచనతో ఈ కథ తయారు చేశానని చెప్పాడు మాధవ్ నాకు. సో అలాంటి సబ్జెక్టు ట్రైలర్ చూసాము, యాక్షన్ అది ఎంత బాగుంది. ఆ, హీరో ఇతని మెమో మెమో చక్రవర్తి, వాళ్ళ నాన్న మిథున్ చక్రవర్తి ఫస్ట్ సినిమా మృగయ తెలుగులోనే చేశాడు ఆయన కూడా. ఇప్పుడు ఇతనికి మరి ఫస్ట్ కాదో నాకు తెలియదు కానీ తెలుగులో వస్తున్నాడు, ఇదే ఫస్ట్ అట. సో వాళ్ళ నాన్నలాగానే ఈయన కూడా తెలుగులోనే ఎంట్రీతో వస్తున్నాడు కాబట్టి I wish him all the luck. ఇకపోతే టెక్నికల్గా బాగుంది. ఆ చూస్తుంటే ఈ ఆర్టిస్టులు లిస్టు చూస్తుంటే మాత్రం పేర్లు చెప్తుంటేనే భయం వేస్తుంది. ఇంతమంది ఆర్టిస్టులు ఉండి ఈ సిన్- మందిని హ్యాండిల్ చేశాడు ఈ సినిమాలో అంటే డెఫినెట్గా బాగుండి ఉండాలి, బాగుండాలని కోరుకుంటూ వాళ్ళందరూ ఈ సక్సెస్ సినిమా చేయాలని మా గోపీనాథ్ రెడ్డి గారు చెప్పినట్టు సక్సెస్ మీట్కి మళ్ళీ మమ్మల్ని పిలుస్తారని ఆశిస్తూ, thank- అంటే సక్సెస్ వచ్చినాక మళ్ళీ మేము గుర్తుండం కదా, సక్సెస్ వచ్చినప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటారని అప్పటికి పా- పా- మారిపోతుంది. నాకు చాలా సినిమాలు తెలుసు, చిన్న సినిమాలు పర్టికులర్గా వాళ్ళకి ఎవరు దొరకడు, అసలు గెస్ట్ దొరకడు అనమాట. అంటే పెద్దవాళ్ళు ఎవరు రారు వాళ్ళకి. అప్పుడు నేను కనపడతాను, సార్ సార్ మీరే రావాలి సార్, ఎవ్వరు లేరు sir, please sir please sir అంటారు. వెళ్ళి చూస్తాం, చేసినాక నెక్స్ట్ డే హిట్ అవుతుంది. నెక్స్ట్ డే ఫోన్ చేస్తే ఫోన్ కూడా ఎత్తాడు, సక్సెస్ అరే బాగుంది ఆ సినిమా అని చెబుతా అంటే ఫోన్ కూడా ఎత్తాడు. అంటే దిల్ రాజు గారు అడ్వాన్స్ ఇచ్చారు సార్, మైత్రి మూవీస్ అడ్వాన్స్ ఇచ్చారు సార్, వాళ్ళ అసిస్టెంట్ చెప్తాడు, ఇంకా అసలు చాలా బిజీ సార్, మాట్లాడటానికి టైం లేదు సార్. వారి ఏమో నిన్నటిదాకా నా చుట్టూ తిరిగాడు కదయ్యా. సో ఇలా ఇలా ఉంటుంది. సో నీకు కూడా అలాగే రావాలనుకుంటున్నాను. నన్ను ఫోన్ చేయక్కర్లేదు, నన్ను పిలవక్కర్లేదు, నీకు అంత సక్సెస్ వచ్చి నువ్వు కూడా అంత గొప్పవాడు అవ్వాలి కోరుకుంటూ thank you very much.
That's a lovely speech by Tammareddy garu. Thank you sir, thank you for gracing our event. And ఇప్పుడు ఈ సినిమాలో ఫైట్స్ ఎంత అద్భుతంగా ఉన్నాయో అండ్ ఆ ఫైట్స్ చేయడానికి వీళ్ళు ఎంత కష్ట కష్టపడ్డారో దానికి సంబంధించిన మేకింగ్ వీడియో ఉంది. సో Nenekkadunna fight making video on screen please.